సేవ్ జర్నలిస్ట్ స్వచ్ఛ జర్నలిజం కార్యక్రమాలతో జర్నలిస్టులను, జర్నలిజాన్ని కాపాడుకుందామని, చిన్న చిన్న జబ్బుల పట్ల అశ్రద్ధ వహించకుండా జర్నలిస్టులు ఆరోగ్యాన్ని కాపాడుకుని అందరూ ఆరోగ్యంగా జీవించాలని జిల్లా రెవెన్యూ అధికారి వెంకట నారాయణ తెలియజేశారు. జర్నలిస్టులు ఈ మధ్య కాలంలో అనారోగ్యంతో మృతి చెందడం బాధాకరమన్నారు. కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయం మీడియా రూమ్ దగ్గర మార్చి ఇరవయో తేదీన నిర్వహించే సేవ్ జర్నలిస్ట్ స్వచ్ఛ జర్నలిజం కార్యక్రమం మెడికవర్ హాస్పిటల్ సహకారంతో జర్నలిస్టుల ఉచిత వైద్య శిబిరం కరపత్రాలను ఫోటో వీడియో జర్నలిస్టు అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి, జిల్లా రెవెన్యూ అధికారి వెంకట నారాయణమ్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి సి వెంకట నారాయణమ్మ మాట్లాడుతూ, జర్నలిస్టులు చిన్న చిన్న జబ్బుల పట్ల శ్రద్ధ వహించకుండా పరీక్షలు చేయించుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. జర్నలిస్టుల విధులు నిర్వహించాలంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు.
మేడం, మీరు పట్టుకున్నాను.
ఫోటోస్ కొద్దిగా.
సార్, ఒక ఫోటో తీయండి సార్ మీరు. రండి, మీరు వస్తారా?
ఆ! అందరికీ నమస్కారము. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యమని. ఇప్పుడు మనం ఉన్న బిజీ లైఫ్‌లో అందరూ కూడా ఆరోగ్యాన్ని ఆహ్, చిన్న చిన్న వాటిని ఏం చేస్తాంలే అని చెప్పేసి జన్ ఆహ్, డైలీ అంటే రెగ్యులర్ చెకప్స్ చేసుకోకుండా ఆహ్, నెగ్లెక్ట్ చేస్తా ఉంటాము. కానీ ఈరోజు ఈ జర్నలిస్టులు అసోసియేషన్ వాళ్ళంతా కూడా వాళ్ళ ఆహ్, తోటి జర్నలిస్టులు టెస్ట్ చేయించుకోవడం వలన ఆహ్, అనారోగ్యం పాలయ్యి సడెన్‌గా చనిపోవడం జరిగింది. ఆ ఉద్దేశంతో వీళ్ళు అలాంటిది ఇంకా ఎవరికీ జరగకూడదనే ఉద్దేశంతో ఆహ్, మెడికవర్ హాస్పిటల్ వాళ్ళని అందరినీ సంప్రదించి వాళ్ళ సహకారంతో జర్నలిస్టులందరికీ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయము, అభినందించదగ్గ విషయము. ఆహ్, అందరూ కూడా ముందు మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఎంత బిజీగా ఉన్నా సరే ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇవ్వాలా. ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనులైనా చేయగలము. ఎలాంటివైనా కానీ ఆహ్, ఇంకొకరికి కూడా సహాయపడగలము. అందుకని ఎవరి ఆరోగ్యం మీద వాళ్ళే శ్రద్ధ పెట్టుకోవాలా పక్క వాళ్ళకంటే కూడా. ఆహ్, సో, ఈ యొక్క అవకాశాన్ని జర్నలిస్ట్ సోదరులందరూ కూడా ఉపయోగించుకొని ఆహ్, చిన్న చిన్న ఆహ్, ఏమన్నా ఆహ్, టెస్టులు చేసుకుంటే మనకు తెలియకోకుండా హిడెన్ ఏమన్నా ఇష్యూస్ ఉంటాయి. ఆ పెద్ద ఇష్యూస్ అది అవి పెద్దగా ఆహ్, జబ్బులకి దారి తీయకుండానే ముందే మనం మేల్కొని ఆహ్, ద సరైన చికిత్స అందించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ యొక్క శిబిరాన్ని ఆహ్, ఏర్పా ఏర్పాటు చేసిన జర్నలిస్టు ఆహ్, సోదరులకి మరియు స- సహకారం అందిస్తున్న మెడికవర్ హాస్పిటల్ వాళ్ళకి అందరికీ కూడా కృత అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
దగ్గర రండి మేడం, మేము పట్టుకుంటాం.
మన మాటకి సహకరిస్తారు.
దగ్గ- దగ్గర రండి మేడం, దగ్గర రండి మేడం.
నువ్వు మసాలా.